భరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం రుద్ర సంహిత. సతీ శివ విహారం. సూతుడు చెప్పినది విని తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు శౌనకాదులు. శివ వివాహం వినిపించావు, ఆ సతీపతుల విహార విలాసాలు కూడా వినిపించి మమ్మల్ని ధన్యులు చేయవయ్యా సూత అని అడిగారు శౌనకాదులు. వాళ్ళు తన కుడి అరచేతికేసి చూసుకుంటూ ఉండిపోయాడు సూతుడు. అనంతరం అదొక విలాసంగా నవ్వి ఇలా ఎత్తుకున్నాడు విషయాన్ని. శివమాయ మిమ్మల్ని కప్పకుండా ఉండుగాక. శివ వివాహ వేళ సతీచరణ దర్శన మాత్రం చేత బ్రహ్మ అంతటి వాడు పతనమైపోయాడు. అందువల్ల మీరంతా ఒక్కసారి శివనామస్మరణ చేసుకోండి. ఆ పరముడి కటాక్షం వల్ల చాలా టూకీగా నేను చెప్పబోయే మాటలు మీకు ఎటువంటి దుర్వికారాన్ని కలిగించకుండా ఉండుకాక అంటూ సతీశివుల సరస విహారాన్ని ఆశాంతం వర్ణించాడు సూత మహర్షి. బ్రహ్మానందభరితులయ్యారు మహర్షులు. అప్పటిదాకా శృంగార వర్ణనం చేయడం వల్ల కాబోలు లోకం తెలిసిన సూతుడు ఆ వెనువెంటనే దాక్షాయణికి వైరాగ్యం కలిగిందని, శివుణ్ణి భక్తి విషయమై ప్రశ్నించిందని చెప్పాడు. శివప్రోక్తమైన భక్తి పాఠాన్ని ఇలా వినిపించసాగాడు సూతుడు. శివాయ నమః.